హాయ్ హలో నమస్తే friends, welcome back to my channel Navitha Narasimhamurthy vlogs. ఈరోజైతే సండే అనమాట. మేమైతే చికెన్ తెచ్చుకున్నాం. మా ఆవిడైతే ఆ చికెన్ని టూ టైమ్స్ కడుక్కు ఒక గిన్నెలో పక్కకు పెట్టుకుందనమాట. అలా పక్కకు పెట్టుకున్న ఒక గిన్నెలోనికి పసుపు మరియు ఉప్పు, కూస తగినంత ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే గరం మసాలు ఒక స్పూన్, అలాగే అందులోనికి రెండు టీ స్పూన్స్ చికెన్ మసాలా వేసుకుంటున్నాం. మా ఇంట్లో అయితే, మా పల్లెటూరులో అయితే మేము ఇలాగే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. మీరు ఎలాగ చేసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. దాన్ని అయితే మా ఆవిడ బాగా మిక్స్ చేసుకుంటుంది అనమాట. పీసులకి బాగా పట్టాలి కదా, అందుకని అలా బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని పక్కకు పెట్టుకొని ఇస్తుంది. మా పల్లెటూరులో మేము చికెన్ అయితే మా ఇంట్లో మేము ఇలాగే చేసుకుంటాం ఫ్రెండ్స్. వేరే వాళ్ళు అయితే చాలా చాలా మసాలా జోడించి అలా చేసుకుంటారు. మేమైతే సింపుల్గా ఇలాగే చేసుకుంటాము. ఇప్పుడైతే చపాతీ చేసుకుంటున్నాము. చపాతీ చికెన్ విత్ చపాతీ అనమాట. నాకైతే చపాతీ అంటే చాలా అంటే చాలా ఇష్టము. చపాతీ అంటే ఎంత ఇష్టం అంటే హోటల్కి వెళ్తే, ఎప్పుడైనా హోటల్కి వెళ్తే నేను అక్కడ చపాతీ విత్ చికెన్నే ఆర్డర్ చేసుకుంటాను అనమాట. అంత ఇష్టం నాకు చపాతీ అంటే. ఒకవేళ ఉష్ణ ఉష్ణం అవుతుందేమో, ఉష్ణం అవుతే కొబ్బరి నీళ్ళు తగ్గించుకోవచ్చు. ఇప్పుడైతే మా ఆవిడ పాత్రలో ఎర్రగడ్డలు, అలాగే నూనె, అలాగే ఉప్పు, కొంత సాసులు, అలాగే జీలకర్ర వేయించుకుంటుంది. అది వేగిన తర్వాత అందులోనికి పక్కకు పెట్టుకున్న చికెన్ అయితే తీసుకొని వేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే చికెన్ వేస్తుంది మా ఆవిడైతే. చికెన్ వేసుకొని దాన్ని మంచిగా అలా కలిపేయడం అనమాట. ఆ నూనెలోనికి కూసంతసేపు అలా మిక్స్ చేసుకున్న తర్వాత కూసంతసేపు దాన్ని అలాగే ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత నీళ్ళు పోయకూడదు ఫ్రెండ్స్, అందులోనే నీళ్ళు ఉంటాయి. మసాలా మనం సపరేట్గా ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఇప్పుడైతే మా ఆవిడ మసాలా వేస్తుంది అందులోనికి. సపరేట్ మసాలా అంటే ఇంకేం లేదు ఫ్రెండ్స్, టమోటో అలాగే వెల్లుల్లి కొన్ని ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ మిక్సీకి వేసుకోవడమే. మిక్సీకి వేసుకున్న వాటిని ఇలా చికెన్లో వేసుకొని కొద్దిగా ఉడికిన తర్వాత అందులో వేసేసి ఉడకబెట్టుకోవడము మిక్స్ చేసుకొనేసి. అలాగే స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, అద్భుతంగా వస్తుంది. మీ ఇంట్లో మీ ఇంటి పక్కల వాళ్ళైతే ఎవరు ఇంత బాగా చేస్తున్నారు, ఇంత బాగా స్మెల్ వస్తుంది అనుకుంటారు. ఇప్పుడైతే రెడీ అయిపోయింది అనమాట. ఉడికించిన చికెన్ను ఫైనల్లీ రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే అద్భుతం ఫ్రెండ్స్, అమోఘం. అసలు చెప్పాలంటే మా ఆవిడకైతే వందకు రెండు వందల మార్కులు ఇచ్చిన తక్కువే అనిపిస్తుంది, అంత రుచిగా చేస్తుంది. చపాతీ విత్ చికెన్ నేనైతే కుమ్మేస్తున్నాను. నాకైతే ముక్క లేనిదే ముద్ద దిగదు ఫ్రెండ్స్, అంత బాగా నాకు ఇష్టం చికెన్ అంటే. చికెన్ లవర్స్ ఎవరైనా ఉంటే ఇక్కడ లైక్ చేసుకోండి.
అలాగే ఇది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే కామెంట్ చేసి ప్రేక్షకులకు ధన్యవాదములు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.